రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపై గ్రామీణ ప్రాంతాల్లో విస్తృతమైన ప్రచారం చేయడంతో పాటు అర్హులను గుర్తించడంలో అధికారులు పారదర్శకంగా పనిచేయాలని APS IRS deputy director Jaya Ramanathan పిలుపునిచ్చారు. పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ శాఖలో పనిచేస్తున్న అధికారులతో పాటు గ్రామ సర్పంచులు, ఎంపీటీసీ సభ్యులకు 2 రోజుల పాటు నిర్వహించే శిక్షణ కార్యక్రమాన్ని స్థానిక మండల పరిషత్ సమావేశ మందిరంలో గురువారం ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖలు నిర్వహిస్తున్న 9 అంశాలు ప్రాతిపదికన కార్యక్రమాలను అమలు చేయాల్సి ఉంటుందని పేర్కొన్నారు. ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలకు అర్హులైన వారిని ఎంపిక చేయడంలో ఎలాంటి జాప్యం లేకుండా సచివాలయ ఉద్యోగులు చర్యలు తీసుకోవాలని పేర్కొన్నారు. జనవరి నుండి ప్రారంభమయ్యే పింఛన్ల పంపిణీ, కొత్త రేషన్ కార్డుల తయారీ, కొత్త వారికి ఆధార్ కార్డులు తయారీ లాంటి కార్యక్రమాలను విజయవంతంగా పూర్తి చేయాలని రామనాథన్ తెలిపారు. అంతకుముందు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన ఎంపీడీఓ బి పద్మజ మాట్లాడుతూ ప్రభుత్వం నిర్వహిస్తున్న 2 రోజుల శిక్షణా కార్యక్రమాన్ని ప్రజాప్రతినిధులు, సచివాలయాలు, ఉద్యోగులు, మండల ప్రభుత్వ శాఖల అధికారులు విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు అర్హులకు ప్రభుత్వ పథకాలు అందించడంతో పాటు సకాలంలో లబ్ధిదారుల నుంచి దరఖాస్తులు స్వీకరించడంలో ఎలాంటి ఫిర్యాదులకు తావలేకుండా చూడాలని ఆమె పేర్కొన్నారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు, వాటి అమలు తీరు గురించి మండల పరిషత్ పరిపాలనాధికారి నారాయణరావు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా వివరించారు. ఈ సమావేశంలో ICDS project officer Lalitha Kumari, Panchayati Raj శాఖ సహాయ engineer Harini, NREGS APM CH Srinivasarao, మండల విద్యాశాఖ అధికారి రవీంద్రబాబు, పలువురు సర్పంచ్లు, ఎంపీటీసీ సభ్యులు పాల్గొన్నారు.
ముఖ్యంగా గ్రామాల్లో 2015లో ఐక్యరాజ్య సమితి 17 డెవలప్మెంట్ గోల్స్ తయారు చేసి సభ్య దేశాల్లో అమలు చేయవలసిందిగా కోరడం జరిగింది. దానికి యుఎన్ సభ్య దేశంగా మన భారతదేశం కూడా ఆ గోల్స్ని అడాప్ట్ చేసుకోవడం జరిగింది. ఆ 17 గోల్స్ని మనం ఒక 9 థీమ్స్ తయారు చేసుకుని మన గ్రామాల్లో అమలు చేస్తున్నాం. ఆ 9 థీమ్స్ సంబంధించి వివిధ కేంద్ర ప్రభుత్వ, రాష్ట్ర ప్రభుత్వ స్కీమ్స్ని మనం అమలు చేస్తున్నాం. అందువలన ఈ రాష్ట్ర ప్రభుత్వ, కేంద్ర ప్రభుత్వ అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలని అమలు చేసే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలపై సర్పంచులకి, ప్రజాప్రతినిధులకి, అధికారులకి అవగాహన కల్పించడానికి, స్కీమ్స్ యొక్క లక్ష్యాలను అవగాహన కల్పించడానికి, 2030 లోపు ఈ లక్ష్యాలను సాధించడానికి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అందువలన 2030 లోపు అందరం కలిసిమెలిసి పనిచేసి రాబోయే దశాబ్ద కాలంలో ఈ లక్ష్యాన్ని సాధించడానికి మనం ప్రయత్నం చేద్దామని ఈ ఉద్దేశం కార్యక్రమం చేయడం జరిగింది.
ఈ localization of sustainable development goals, సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు సాధించడంపై 2 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో, అన్ని మండలాల్లో శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ మండలంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి నేను అబ్జర్వర్గా విజయవాడ నుంచి రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి మండల స్థాయిలో ఉన్న అందరూ అధికారులు, మండల స్థాయి, గ్రామ స్థాయి ప్రజాప్రతినిధులు అందరూ రావాల్సిన అవసరం ఉంది. అందువల్ల ఇవాళ, ఈరోజు, రేపు ఈ 9 సుస్థిర అభివృద్ధి లక్ష్యాలపై అవగాహన కల్పించడానికి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు జరిగింది. అందువలన ఈ 2 రోజుల కార్యక్రమానికి అందరూ విరివిగా హాజరై ఈ కార్యక్రమాన్ని అందరూ జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
అమెరికాలో అయితే డాలర్లు అంటారు. దాని ప్రకారం మన ఇండియాలో కరెన్సీని మార్చినట్లయితే 182 రూపాయలు. ఏ మనిషి అయితే 182 రూపాయలు రోజుకి సంపాదించలేని వ్యక్తి ఉంటారో ఆ కుటుంబం ఖచ్చితంగా పేదరికంలో ఉన్న వ్యక్తిగా ఆ కుటుంబాన్ని గుర్తించడం జరుగుతుంది. అయితే ఈ పేదరికం అనేది ఒక దగ్గర ఉన్నది కాదు, ప్రపంచంలో అన్ని దేశాల్లో కూడాను ఈ పేదరికం ఉన్నది. ఒక 100 మందిలో 95% అంటే ఉన్న జనాభాలో 5% మంది మాత్రమే కనీస అవసరాలు, అంటే కనీస అవసరాలు అంటే కూడు గుడ్డ ఉన్నంత మాత్రమే కాదు, ఆ కూడు గుడ్డ నీడ అనేది గౌరవప్రదంగా ఉండగలగాలి. కనీస అవసరాలు తీర్చుకోలేని స్థాయిలో, గౌరవప్రదంగా ఉండలేని స్థాయిలో మన దేశంలో 100కి 95% మంది పేదరికంలో ఉన్నారని గణాంకాలు చెప్తాను.